సదాశివపేట MRF పరిశ్రమలో యూనియన్ ఎన్నికల సందర్భంగా CITU అభ్యర్థి చుక్కరాములు MRF కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చుక్కరాములు మాట్లాడుతూ కార్మిక హక్కుల సాధన కోసం యాజమాన్య వేధింపులపై పోరాడాలన్నా, ఉద్యోగ భద్రత సాధించాలన్నా CITU అభ్యర్థి చుక్కరాములకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరిగే ఎన్నికల్లో చుక్క గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో నిర్వహించిన ఈ సమావేశంలో CITU నాయకులు, MRF కార్మిక సంఘ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
అమౌంట్ రెండు రెండు రూపాయలు రెండు రెండు వేల రూపాయలు ఏరియర్స్ మీరు తగ్గించారు మేనేజ్మెంట్, ఖబర్దారు జాగ్రత్త. సిఐటి కనుక మీరు జనాలను తీసుకపోతే మీ భర్త మరని చెప్పి మేనేజ్మెంట్ వార్నింగ్ ఇచ్చిన మనం. మన శత్రువు మేనేజ్మెంట్. ఇలా కార్మిక సంఘాలు ఇలా పోటీ చేస్తాం, తిట్టుకుంటాం, తనుకుంటాం, రాజకీయ విమర్శలు చేస్తాం, ఇంకేమైనా చేస్తాం, ఇంకేమైనా చేస్తాం. కానీ మన శత్రువు మాత్రం ప్రధానమైనటువంటి వాడు యజమాని. ఆ యజమాని
మేము అయ్య ముచ్చట్లే చెప్తున్నాం, కాని ముచ్చట్లు చెప్పట్లేదు. మేము వేరే వాళ్ళు చెప్పిన, ఇగో నా దగ్గర నేను చేసిన ఒక అగ్రిమెంట్ కాపీ ఉంది, నీ దగ్గర ఉంటే పట్టుకురా. ఏ కంపెనీ ఇది? మీరు ఏదైనా వేరే కంపెనీ, చిన్న కంపెనీ పోయి మన చాలా పెద్ద మీకు ఓఈఎం కంపెనీ. ఓఈఎం అంటే మీనింగ్ తెలుసుకోండి, original manufacturing, original equipment manufacturer.
రాష్ట్ర అధ్యక్షుడు చుక్కారాములు గారిని గెలిపిద్దాం, చుక్కారాములు గారిని
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే, జిందాబాద్ CITU, MRF కార్మికుల ఐక్యత.
వెంకటరామరెడ్డి ఎక్కడ స్టేజ్ దగ్గర రాగలరు. వెంకటరామరెడ్డి డైల్ ఫిట్టింగ్ మెకానిక్ ఖలీల్ గారు. హలో హలో ఖలీల్ గారికి స్వాగతం పలుకుతున్నాం సిఐటి యూనియన్ తరఫున. జగన్ గారికి యూనియన్ తరఫున స్వాగతం పలుకుతున్నాం.
నాడు ఓట్ల బ్యాలెట్ లో ఈ రోజు CITU చుక్కారాముల మీద అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించాలి అని చెప్పేసి మీకందరికీ ఈరోజు CITU అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఇప్పటిదాకా నాయకత్వం చాలా మాట్లాడారు, అనేక విషయాలు కూడా చెప్పారు. ఎందుకంటే ఎన్ని మాట్లాడినా ఎంత చెప్పినా కంపెనీ లోపలికి వెళ్ళిన తర్వాత రకరకాల అబద్ధాల ప్రచారాలు, రకరకాల యూనియన్ వాళ్ళు మన కంపెనీలో చేసే అలవాటు మన కంపెనీలో జరుగుతూ ఉంది. ఎందుకంటే అబద్ధాల ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి ఎనిమిది అగ్రిమెంట్లు పూర్తయిపోయి తొమ్మిది అగ్రిమెంట్లోకి మనం అడుగు పెడతాం. తర్వాత ఎన్ని అగ్రిమెంట్లలో పెరిగిన వేతనం చూడండి. ఈ ఎనిమిది అగ్రిమెంట్లలో ఏ అగ్రిమెంట్లలో ఎంత మంచి వేతనం వచ్చింది, ఎన్ని రకాల సౌకర్యాలు వచ్చిందో కార్మికుల ముందు ఉంది. ఇప్పుడు చాలా మంది నాయకులు మాట్లాడారు. గతంలో ఒకసారి చుక్కారాములు గారికి అవకాశం వచ్చినప్పుడు యాభై నాలుగు అంశాలను అనేక రకాల అంశాలు సాధించే పెట్టే చరిత్ర ఈరోజు CITU నాయకత్వానికి ఉంది. కానీ ఈరోజు కంపెనీలు ఏం ప్రచారం చేస్తారు?
ఈరోజు చాలా మంది ముఖ్యంగా అగ్రిమెంట్లు అంటే చుక్కారాములు, అగ్రిమెంట్ల కింగ్ చుక్కారాములు. ఎక్కడైనా, ఏ ప్రాంతం అయినా, ఏ కంపెనీ అయినా, మార్వాడి కంపెనీ అయినా, లేకుంటే ఇంటర్నేషనల్ కంపెనీ అయినా, లోకల్ కంపెనీ అయినా, మల్టీనేషనల్ కంపెనీ అయినా, అన్ని కంపెనీలతో డీల్ చేసి.
వచ్చినాయి. మేము సిఐటియు జాతీయ కార్మిక సంఘం మాది. అన్ని రాష్ట్రాలలో మా శాఖలు ఉన్నాయి, మేము చర్చిస్తున్నాం. అందులో రబ్బర్ ఇండస్ట్రీస్ సమన్వయ కమిటీ పెట్టినాం. ఇక్కడి నుంచి కూడా మీ నాయకులు కూడా హాజరయ్యారు. కొట్టాయంలో జరిగింది మీటింగ్. మాకు టైరు ట్యూబ్ ఇండస్ట్రీలలో ఏం పరిణామాలు జరుగుతున్నాయి, ఆటోమొబైల్ ఇండస్ట్రీలలో ఏం పరిణామాలు జరుగుతున్నాయి, అట్లాగే బీర్ ఇండస్ట్రీలలో ఏం పరిణామాలు జరుగుతున్నాయి, సిమెంట్ ఇండస్ట్రీలో ఏం పరిణామాలు జరుగుతున్నాయో మా సమన్వయ కమిటీలు ఉన్నాయి ఢిల్లీలో. అన్ని రాష్ట్రాలతో ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతున్నాం. ఇవాళ MRF పరిస్థితి ఏంటి? ఈ అగ్రిమెంట్ అటో ఇటో అయింది, గోవా అటో ఇటో కొంత అయింది. ఇవాళ ట్రిచిల్ అగ్రిమెంట్ అవుతుందా? ట్రిచిల్ ఎందుకు అవ్వట్లేదు అగ్రిమెంట్? ఏం అడుగుతుంది ఇవాళ మేనేజ్మెంట్? మొత్తం స్టాండ్ మార్చేసింది. నీకు వెయ్యి రూపాయలు పెంచితే నువ్వు నాకు ఆ వెయ్యి రూపాయల విలువ సృష్టించమని చెప్పేసి ఇవాళ చర్చలు మొదలు పెడతా ఉంది. మాది అఖిల భారత సంఘం కాబట్టి మాకు అనేక విషయాల మీద అవగాహన ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఇక్కడ నేను చూసుకొని లాగులు ఉచ్చబోసుకొని పోతాడా? అట్లుంటదా? అందుకే రేపు ఈ మేనేజ్మెంట్ తోటి కొట్లాడాలంటే ఎన్ని వైపుల నుంచి ఎంత పెద్ద ఎత్తున వ్యూహం రూపొందించుకోవాలో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఇది నన్ను గెలిపించినందుకు మీరు ఇక్కడ దండలేని సంతోషం. ఈ మధ్య దండలేసుకుంటే అదొక షోక్ అయిపోతుందని చెప్పి మేము బంద్ చేసినాం సిఐటియుగా. రేపు మీరు గెలిచినాకో దండేయొచ్చు మెడల, కానీ నాకు కనబడేది ముళ్ళదారే. ఎందుకంటే అంత ఈజీగా ఉండదు. MRF యాజమాన్యంతో కొట్లాడడం అనేటువంటిది ఏదో హనీమూన్కు పోయినట్టు ఉండదు. చాలా దీర్ఘమైన పోరాటం చేయాలి, అందరిని ఐక్యం చేయాలి, కొట్లాడాలని చెప్తున్నాం. అందుకే మేము ఐక్యం చేసే దాంట్లో భాగంగానే మా సిఐటి విధానం ఐక్యత పోరాటం. మా సిఐటి నిబంధనావళిలో మేము రాసుకున్నాం, ఒక పరిశ్రమకు ఒక యూనియనే ఉండాలి, దానికోసమే సిఐటి పనిచేయాలి. కానీ అన్ని విషయాలు మనం చెప్పినట్టే కార్మికులు వినరు, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు యూనియన్లు పెట్టుకుంటారు. కానీ మన వైఖరి ఎట్లుండాలంటే అందరినీ కలుపుకొచ్చి కార్మికులందరినీ ఐక్యం చేయడమే మన ధర్మం. మా ధర్మం ప్రకారమే మేము నడుచుకుంటున్నాం. అందుకే ఈరోజు మొత్తం కార్మిక సంఘాలని ఒకటి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక మా సోదరులు చెప్పినట్టు నీకు కూడా లెటర్ పెట్టామని చెప్పాం, అందుకే పెట్టాం. ఎందుకు పెట్టాం? మాకేం పదవుల కోసం కక్కుర్తి లేదు. ఎవరు ఆఫీస్ వేర్లు అవుతారు, లేకపోతే ఎన్ని మార్పులు. ఈ కంపెనీలో నాలుగేళ్లకు మమ్మల్ని గెలిపించారు, గుర్తుపెట్టుకోండి. నాలుగేళ్లు మేము అధికారంలో ఉండడానికి మమ్మల్ని గెలిపించారు రెండు వేల ఆరులో. కానీ మేము ఇచ్చిన మాట ప్రకారం రెండు సంవత్సరాలు అయిపోయిన వెంటనే మేము బైలాస్ కు సవరణ చేసి లేబర్ డిపార్ట్మెంట్ లో ఎన్నికల ప్రాసెస్ అంతా చేసి మేము ఎన్నికలు పెట్టించాం. ఏం మా పదవులకు కక్కుర్తి పడితే ఇంకో రెండేళ్ళు ఉండొచ్చు కదా, కార్మికులు గెలిపించారు కదా, ఇచ్చిన మాట ప్రకారం నిలబడ్డాం. మేం చెప్తున్నాం ఈరోజు బైలాను సవరించి ఈ ఇంత పెద్ద కంపెనీలో మీరు పెట్టేటువంటి ఆఫీస్ బేరర్ల సంఖ్య సరిపోదు, మేము పద్నాలుగు మంది ప్రెసిడెంట్ కాకుండా అడ్వైజర్ కాకుండా పద్నాలుగు మంది ఆఫీస్ బేరర్లను నేను బైలాలో సవరించి లేబర్ డిపార్ట్మెంట్ లో సర్టిఫై చేయించాను. ఏమి నా తర్వాత చాలా మంది గెలిచిరు కదా, పదిహేను సంఖ్యను ఎందుకు పెంచుకోలేకపోయారు? నేను అడుగుతున్నా ఈరోజు, నేను కదా పెట్టింది, నాలుగేళ్లకు గెలిపిస్తే రెండేళ్లకే కదా ఎలక్షన్లు పెట్టించింది, నేను కాదా? నువ్వు చాలా గొప్పలు చెప్తావా? ఏమి తక్కువ చేసినాం MRF కార్మికులకు? మేము మాకు అవకాశం ఇచ్చిన ప్రతిసారి మా శక్తి మేరకు న్యాయం చేసే ప్రయత్నం చేసినాం.